సో ఈ పొట్టేళ్ళు వచ్చేసి మనకి కదిరి సంతలో అండి బేరాలు జరుగుతున్నాయి, చూద్దాం. ఇందాక నేను చూశాను, ఇప్పుడు బేరాల వీడియో చూసాను. అట్లా ఎంత చెప్పినారంట?
ఎంత 22,000 తక్కువ లేదంటాడు ఆయన.
అది 21.5 అడుగుతున్నాడు. 21 2, 21 2 అడుగుతున్నాడు. సో కదిరి సంతలో ఈ వారము పొట్టేలు పెద్ద పెద్ద పొట్టేలు తక్కువగా వచ్చినాయి, అందుకనే డిమాండ్ ఎక్కువ అనమాట ఈ వారం పెద్ద పెద్ద పొట్టేళ్ళకి. రోజు పట్టండి.
నువ్వు ఏం చెప్పడినా నువ్వు అందుకే అడుగుతున్నావు. ఇవ్వద్దు, నీలేదు రాలేదు. రాలేదు నాకు చెప్తాను, నాకు వచ్చిండాలి కదా, నాకు వచ్చిండాలి కదా. ఏంది నువ్వు?
21,500కి బేరం తెంపినారు. అప్పుడు ముందు నుంచి వీడియో తీసింటే బాగుండేది, కొద్దిగా మాత్రమే తీసాను. ముందంతా బేరం బాగుండే. 20,000 నుంచి బేరం చేసినారనమాట. 20,000 నుంచి బేరం చేసి 21,500కి అయితే దీన్ని కొనుక్కున్నారండి. దీనిలో చెప్పడం ఎంత మనకు తెలియదు, 24, 25 చెప్పుకుంటారు, 24,000 చెప్పుకుంటారు.
సో బట్ వచ్చేసి ఇవి కొన్నారు 21,500కి అయితే. బాగున్నారు బ్రో. మనమేనా కొనిండి? ఎంత? 21,500. ఎంత చెప్పినాడు ఆయన?
23 చెప్పిండు.
23, 23.5. సో 23.5 చెప్పుంటే మనకి 21,500కి అయితే ఇప్పుడు కొన్నారండి మన బ్రో వాళ్ళు. ఓకే, ఇదైతే ఇంకా తీసుకెళ్తారనమాట. ఓకే, ఇంకో మన ఫుల్ వీడియో వచ్చేస్తుంది, చూసేయండి కదిరి సంతది. సో ఇలాంటి వీడియోలు మనం ఎన్నో కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.